Praise the lord. సహోదరుడు భక్తసింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన దైవ మర్మములు. విరిగిన మనసే దేవునికి ఇష్టమైన బలులు. దేవా, విరిగి నలిగిన హృదయమును నీవు అలక్ష్యం చేయవు. కీర్తన గ్రంథం యాభై ఒకటో అధ్యాయము పదిహేడో వచనము. దేవుని కనుగొనవలనని మానవులు ఎంతో శ్రమతో ఎత్తైన కట్టడములు నిర్మించి ఉన్నారు. లోపల ప్రవేశించితివా? అక్కడ సాతానునే చూచుదువు. మనుషులు నిర్మించిన కట్టడములలో దేవుడు నివసించడు. దీనమైన నలిగిన హృదయములలో ఆయన నివసించుచున్నాడు. ఎంత గొప్ప భాగ్యము! దేవుడు తానే మన యందు నివసించవచ్చినప్పుడు మనము లోకమునకు ఉప్పుగా ఉందుము. అప్పుడే సమస్తమైన వారికి, శత్రువులకు నిజమైన ప్రేమను చూపగలము. లేని యెడల మన హృదయం ఓర్వలేని తనముతోనూ శత్రుత్వంతోనూ చెడుకుతోనూ నిండి ఉండును. ఈ కాలమందు లోకమంతయు ద్వేషము చేదు విషయములతో నిండియున్నది. దేశమునకు విరోధముగా దేశము, సహోదరునికి విరోధముగా సహోదరుడు, స్నేహితునికి విరోధముగా స్నేహితుడు, తల్లిదండ్రులకు విరోధముగా బిడ్డలు ఉన్నారు. ఎందుకు? వారిలో ఉప్పు లేనందువలనే. మనలను నిజముగా దీనులుగా చేయుటకై దేవుడు అప్పుడప్పుడు బహు బాధకరమైన సాధనమును ఉపయోగించును. కీర్తన గ్రంథం యాభై ఒకటో అధ్యాయం పదిహేడులో దావీదు ఏమనుచున్నాడు? దావీదు ఎన్నో బాహ్య గుణములు కలిగి ఉన్నాడు. ఏ వాయిద్యమునైనను వాయించగలవాడు, యుద్ధవీరుడు, బుద్ధిమంతుడైన జ్ఞాని, రాజ్యమేలుటకు తగినవాడు. అయితే తన స్వంత హృదయంలోని కల్మషమును తానే ఎరిగి ఉండలేదు. అయితే శరీర సంబంధమైన అత్యధిక శోధన కలుగు కాలము రాగా అపవాది జిత్తులతోనూ ఉపాయముతోనూ అతనిని మోసగించెను. దావీదు గొప్ప రాజు, జ్ఞాని అయి ఉండియు సాతానుని మోసములో పడిపోయెను. ఇట్టి అపాయం ప్రతి వానికి కలుగును. అట్లు పడిపోయిన పిమ్మట దావీదు ఒక పాఠమును నేర్చుకొనెను. శోకపూరితమైన హృదయముతో పాపములోని నా తల్లి నన్ను గర్భము ధరించెను. కీర్తన గ్రంథం యాభై ఒకటో అధ్యాయం ఐదో వచనము అని అతడు వ్రాయుటకు కారణమిదే. ఇప్పుడు దావీదు ఆర్తధ్వని చేయుచున్నాడు. ఓ దేవా, నా అతిక్రమను క్షమించుము. కేవలం నీకు విరోధముగా నేను పాపం చేసిన్నాను. హిమము కంటే నేను తెల్లగా నుండినట్లు నీవు నన్ను కడుగుము. తనలోని మలినములను తానే తెలుసుకొనుచున్నాడు. అందులకే కడుగుమని మొరుపెట్టుచున్నాడు. మనందరి హృదయములలో ఎంత కుళ్ళు, ఎంత కీడు, ఎంత అపవిత్రత ఉన్నదో మనము గ్రహించుటలేదు. దేవుని వెలుగు ఎప్పుడైతే లోపల ప్రవేశించునో అప్పుడే ఇదంతయు మనకు గోచరమగుచున్నది. నీవు ఎట్టివాడవో నీవు తెలుసుకున్నచో దావీదు వలె మొరపెట్టుకొనగలవు. ప్రభువా, నన్ను పవిత్రపరచుము, సంపూర్ణముగా కడిగివేయుము. లోపల బయట పైన కూడా నన్ను శుద్ధీకరించుము. సమస్త చెడుగు నుండి శుద్ధీకరించుము.
ఏ హృదయం నుండి అయితే ఇట్టి ఆర్తధ్వని వచ్చునో అదే విరిగి నలిగిన హృదయము. నీ హృదయము ఇట్లుండని ఎడల నిస్సారమైన ఉప్పుగానే నిలిచిపోచున్నావు. దేవుడు అట్టి హృదయమున ప్రవేశించి నివాసం చేయలేడు. దావీదు వలె మంచి ఉప్పు వలె కావాలనని నీకున్నచో అతని వలె నిన్ను శుభ్రపరచుమని ప్రభునకు మొరపెట్టుము. ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.